నువ్వు తప్పు చేయకపోతే మనుషులకు భయపడవు. నువ్వు తప్పు చేయకుండా నిలబడితే దేవునికి మాత్రమే భయపడతావు. నీలో ఒక భయము ఏర్పడుతుందంటే కేవలం నీలో తప్పు జరుగుతుంది. నీలో ఒక భయము కనబడుతుందంటే ఒక తప్పు నీలో కనబడుతుంది కనుక నీలో తప్పు లేకపోతే ఎదుటివాడు ఎన్ని నిందలు వేసినా వారి మాటలు నువ్వు సహించవు. నువ్వు తీర్పు తీర్చొద్దు ఎవరికి, ఎవరి విషయంలో తలదూర్చొద్దు. నీ లైఫ్ బాగుండాలి, నీ జీవితం బాగుండాలి, నీ యొక్క జీవితంలో శ్రేష్టమైన ఫలాలు నువ్వు తినాలి, శ్రేష్టమైన అనుభవాలు నువ్వు పొందుకోవాలంటే ప్రాముఖ్యంగా నువ్వు చేయవలసింది ఏంటంటే నీ క్యారెక్టర్ని మాత్రం నువ్వు డిజైన్ చేసుకో. నీ క్యారెక్టర్ ఎలా ఉండాలి దేవుని ఎదుట అనేది నువ్వు డిజైన్ చేసుకుంటేనే నీ జీవితం అభివృద్ధి అవడం ప్రారంభిస్తారు. లేకపోతే నీ జీవితం ఫలించలేదు. అందుకనే ఈ యొక్క మోషే అంటున్నాడు, నేను వెళ్ళను అంటున్నాడు. వెళ్ళకపోతే మోషే మనకు తెలిసేవాడు అంటారా? కేవలం మోషే ఒక దేవుడు పిలిస్తే వెళ్ళలేదు అని చెప్పుకునేవాళ్ళు. కానీ మోషే చేసిన అద్భుతాలను గురించి మనం మాట్లాడుతున్నామంటే కేవలం దేవుడు బలవంతంతో అతనిని ఆ రోజు పంపించాడు. ఈరోజు బలవంతంగా నువ్వు వాక్యాన్ని వింటున్నావు. ఒకరోజు ఈ వాక్యం నిన్ను ఫలించేలాగా చేస్తే దేవుడు నీతో ఎందుకు మాట్లాడాడో ఆ సంతోషం ఆ రోజు నీకు కనబడుతుంది.